Hi, hello, welcome to News 360. నేను మీ హేమమాలిని. ఈ రోజు మనకి ameerpet మెట్రోలో గోల్డ్ ఏటీఎంని స్టార్ట్ చేశారు. సో దీనికి సంబంధించి మనతోటి గోల్డ్ సిక్కా గారు ప్రతినిధి ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం, దీని గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. Hi sir.
ఒక్క నిమిషం సార్. హాయ్ అండి, నమస్తే అండి.
సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంత రద్దీ ప్లేస్లో ఈ ameerpet metro station ఈ గోల్డ్ ఏటీఎంని స్టార్ట్ చేయడానికి what is your thought process?
ఇంత రష్గా ఉంటుంది కాబట్టి ఫస్ట్ ఇక్కడ పెట్టాం, ఎందుకంటే దానికి కావాల్సినంత పబ్లిసిటీ ఇక్కడ వస్తుంది. రెండోది వచ్చి ఇక్కడ వచ్చే వాళ్ళు వెళ్ళే వాళ్ళు ఎవరికైనా కానీ ఒక అవేర్నెస్ వస్తుంది, గోల్డ్ కూడా మనం ఏటీఎం టైప్లో ఇక్కడ మనం తీసుకోవచ్చు అని. సో ఎంత డినామినేషన్ అయినా వాళ్ళు చిన్న మొత్తంలో కొనుక్కోవాలనుకున్న 0.5 గ్రామ్స్ నుంచి వాళ్ళు గోల్డ్ కొనుక్కోవచ్చు. సో అవన్నీ కూడా వాళ్ళకి సులువుగా ఉంటాయి కాబట్టి మనం ameerpet ఎంచుకోవడం జరిగింది. రెండోది వచ్చి ఇక్కడ సెక్యూరిటీ ఇష్యూ. ఆల్రెడీ మనకి ameerpetకి సఫిషియంట్ సెక్యూరిటీ ఉంది, అట్లాగే మన సెక్యూరిటీ గార్డు ఇక్కడ ఉంటారు కాబట్టి మనం దీన్ని ఎంచుకోవడం జరిగింది.
Okay sir, ఇది మనకి ఎంత గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ ఉంది ఇందులో? Gold coins and silver coins ఎంత గ్రామ్స్ ఉంది? అండ్ ఇది ఏ సినాప్సిస్ లో మనకి, అంటే ఏ దేశం ఏ ప్రదేశం యొక్క రేట్ అన్నది ఇక్కడ డిస్ప్లే చేస్తుంది, దాని గురించి.
ఫస్ట్ వచ్చేసి మీరు రేటు గురించి చెప్తాను నేను. మన రేటు డైరెక్ట్గా లండన్ బులియన్ మార్కెట్ నుంచి, అది సెంట్రల్ రేట్. ఆ రేట్ ఇక్కడ మీకు మీరు చూస్తున్నారు మానిటర్ మీద, అది గడి గడికి మారిపోతూ ఉంటుంది. సో ఆ లైవ్ ప్రైసెస్ మీరు ఆటోమేటిక్గా ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. ఆ ప్రైసెస్ని చూసి వాళ్ళకి ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కాబట్టి వాళ్ళు ఏ ప్రైస్ పెట్టి వాళ్ళ బడ్జెట్ ఎంత ఉందో దాన్ని బట్టి వాళ్ళు కొనుక్కునేందుకు అవకాశం ఉంటుంది.
సార్, దీని గురించి ఒక్కసారి ఎలా ఆపరేట్ చేయాలి ఏంటి అన్నది మా ప్రేక్షకులకు ఒక్కసారి చూపించండి.
జస్ట్ మీరు ఇక్కడ క్లిక్ here అని ఉంటుంది, ఆప్షన్ క్లిక్ చేసుకుంటారు. మీకు ఇక్కడ మూడు ఆప్షన్స్ వస్తాయి. లాంగ్వేజ్ మీరు ఏది కన్వీనియంట్ అది కన్వీనియంట్గా మీరు చూసుకోవచ్చు. Say I say English, English. So buy gold, buy silver ఇప్పుడు మనం కొట్టిన ఆప్షన్స్. సో బై గోల్డ్ అని కొట్టాను. సో గోల్డ్లో మీకు ఆప్షన్స్ ఇక్కడ ప్రస్తుతం ఆ 20 డినామినేషన్స్ ఇక్కడ వస్తాయి, 6 denominations. So I click here. So me payment method మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. సో మనకి అడిషనల్గా యాడ్ అయింది QR code and credit cards. So I option anything ఏదో ఒకటి మనం చూసుకుంటే ఇక్కడ మీకు ట్రాన్స్పరెంట్గా వస్తుంది. ఇది వచ్చిన తర్వాత మీరు కార్డ్ ఇన్సర్ట్ చేస్తారు. కార్డ్ ఇన్సర్ట్ చేసి మీ పిన్ కొడితే యాజ్ యూజువల్ ఇంకా మీరు అన్నీ వస్తాయి. మీకు ట్రాన్సాక్షన్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు కాయిన్ ఈ విధంగా డిస్ప్లే అవుతుంది, డిస్పెన్స్ అవుతుంది with purity certificate and everything. అట్లాగే మీకు ఒక GST invoice కూడా దాంతోపాటు వస్తుంది. So all transactions are transparent. And ఈ 999 క్వాలిటీ గోల్డ్ కాబట్టి మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా దీన్ని మళ్ళీ తిరిగి అమ్మినా లేదు తిరిగి మా దగ్గర తీసుకొచ్చినా కూడా ఆ రోజు ప్రైస్ అవుతుందో అదే ప్రైస్ మీకు రిటర్న్ ఇవ్వబడుతుంది.
సార్, ఇది ప్రజలకి అలవాటు పడేంత వరకు ఇక్కడ మానిటర్ చేయడానికి ఎవరైనా ఉంటున్నారా?
ఒక వ్యక్తి కొన్ని రోజుల పాటు ఇక్కడ ఉంటారంటే అలవాటు అయ్యేదాకా, అలవాటు అయిన తర్వాత ఇంకా ఆటోమేటిక్గా మన క్యాష్ ఏటీఎమ్స్ ఎలా అయిందో ఇది కూడా అలాగే అలవాటు అయిపోతుంది అందరికీ.
సార్, ఇంకా ఏ ఏ లొకేషన్స్లో ఈ ఏటీఎమ్స్ రాబోతున్నాయి?
మనం ఇంకా కొన్ని మెట్రో స్టేషన్స్లో పెడదాం అనుకుంటున్నాము, అట్లాగే ఎయిర్పోర్ట్లో, తర్వాత పెద్ద పెద్ద మాల్స్లో పెడదాం అనుకుంటున్నాము. ఇంకా version still is undergoing R&D. So ఇంకొక 1-2 ఆప్షన్స్ కూడా మనం ఎక్స్ప్లోర్ చేస్తున్నాము. సో బెటర్ మెషిన్ని తీసుకొచ్చేయాలి అని ఉంది.
Thank you so much sir. So చూసారు కదా, ఏటీఎమ్స్లో అండ్ గోల్డ్ అంటే ఇప్పుడు దాకా మనం చూసిన ఓన్లీ మనీ ఏటీఎమ్సే చూసుకున్నాం. అలాంటిది for the first time Ameerpet metro స్టేషన్లో మనకి gold coins and silver coins లభించేటట్టు ఒక ఏటీఎంని ఈ రోజు మనకి ఆవిష్కరించడం జరిగింది. అది కూడా గోల్డ్ సిక్కా కంపెనీ వాళ్ళు దీన్ని పెట్టడం జరిగింది. అండ్ ఇక్కడ మంచి రెస్పాన్స్ వస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే క్రౌడ్ ఎక్కువ ఉండడం వల్ల చాలా మంది కూడా ఇక్కడికి వచ్చి దీన్ని యూటిలైజ్ చేసుకుంటారని చెప్పి సిబ్బంది కూడా అనుకుంటున్నారు. సో ఇది ఇవాల్టి అప్డేట్. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి News 360. This is Hema Malini with cameraman Nyoman, Hyderabad.